అందరికీ నమస్తే అండి. నా పేరు పబ్బినీడి ఉమాదేవి. నేను ఈస్ట్ గోదావరిలో జోన్ 2లో టీజీటీలో థర్డ్ ర్యాంకు, స్టేట్లో 7th rank and school అసిస్టెంట్లో తెలుగు 15th rank job సాధించడం జరిగిందండి. నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే PR competitive నేను ప్రయాణం ఇవన్నీ చెప్పాలి. అండ్ PR కాంపిటేటివ్ని ప్రమోట్ చేయడానికి కూడా దానికన్నా ముఖ్యం ఏంటంటే, నాకులాగా చాలామంది ఒక ఉద్యోగం సాధించాలి, కుటుంబాన్ని ఎలాగన్నా సరే మనం పై స్థాయిలో ఉండాలి, సమాజంలో మనకు ఒక గుర్తింపు ఉండాలి, ఈ విధంగా తపన పడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆర్థికమైన సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, ఈ విధంగా చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను ఒక గైడెన్స్ ఇవ్వాలని ఈ PR కాంపిటేటివ్లో వీడియో చేయడం జరుగుతుంది. యాక్చువల్గా PR competitive అంటేనే ఒక బ్రాండ్, అందులో జాయిన్ అవుతేనే ఉద్యోగం సాధించడం జరిగిపోద్ది. మనకి తెలుసు JL DLs Telangana కానీ, ఇప్పుడు DSCలో 102 పోస్టులు కానీ సాధించిన జాయిన్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి 70% ఉద్యోగం వచ్చేలాగా సార్ యొక్క క్లాసులు కానీ, సార్ యొక్క టెస్టులు కానీ, సార్ గైడెన్స్ కానీ, సార్ యొక్క మోటివేషన్ క్లాసెస్ కానీ మనందరం కూడా చాలా ఉత్తేజితులం అవుతూ ఉంటాము. మళ్ళీ ఎలా కూలిపోతామో మళ్ళీ సార్ యొక్క మాటలతోటి, సార్ యొక్క ఇది చేత ప్రేరేపితం అవుతూ మళ్ళీ చేస్తాం. మీకు ఒక విజేత యొక్క కష్టాలు తెలిస్తే, వాళ్ళు ఎలా వస్తారో అని పైకి తెలిస్తే, మీకు మంచి గైడెన్స్, సార్ గైడెన్స్ దొరికితే మీకు సాధించలేని వాళ్ళు, డేలా పడిపోయిన వాళ్ళు అందరూ కూడా వస్తారని నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం నాకు ఈ ప్లాట్ఫామ్ దొరికిందండి. సార్ది నేను నా ప్రయాణం 2023లో మా అమ్మగారు చనిపోయారండి. 2018లో మా అమ్మగారికి హార్ట్ ప్రాబ్లం వల్ల నేను DSC రాయలేకపోయాను, ఫస్ట్ DSC. మా అమ్మగారు చనిపోతూ చనిపోతూ ఒక కోరిక కోరారు, నువ్వు ఎలాగన్నా టీచర్ జాబ్ సాధించాలమ్మా, పిల్లలకి చాలా మంచి న్యాయం చేస్తావు నువ్వు అని చెప్పేసి ఆవిడ కోరారు. అయితే నేను చాలా మానసికంగా కానీ, ఆర్థికంగా కానీ, శారీరకంగా కానీ చాలా చాలా కష్టాలు పడ్డానండి. అయితే మా అమ్మగారు చనిపోయిన డిప్రెషన్లోకి బాగా వెళ్ళిపోయాను. 23లో కూర్చుని ఇంకా సరే అని చెప్పేసి ఎలాగా అని చెప్పేసి అలా అనుకుంటూ ఉంటే ఏమీ అర్థం కావట్లేదు. అప్పుడు నాకు స్మెల్ పోయింది, కరోనాకు ముందే పోయిందండి స్మెల్. ఆర్థికంగా మెంటల్ పరంగా చాలా స్ట్రెస్. హాస్పిటల్కి వెళ్తే నువ్వు అమ్మ కాంపిటేటివా, ఎక్కడ ఎలాగా వేస్ట్ అని చెప్పేసి డాక్టర్స్ అందరూ నవ్వారండి. నవ్వితే సరే అని చెప్పేసి వచ్చి ట్యాబ్లెట్లు వేసుకొని నేను కూర్చుని మా అమ్మగారు ఆశయాన్ని ఎలాగన్నా నెరవేర్చాలి, ఎలాగన్నా తీర్చాలి అని చెప్పేసి యూట్యూబ్లో నేను మోటివేషన్ కోసం చూస్తూ ఉన్నాను. అప్పుడు సార్ క్లాస్ కనపడ్డది. సార్ క్లాస్ కనపడితే ఇలా మోటివేషన్ విన్నాను. సార్ అదే ఫోన్ చేశాను వెంటనే. వెంటనే ఫోన్ చేస్తే ఏంటమ్మా అంటే ఇలా మీకు క్లాసులు కావాలండి అని అన్నాను. ఎందుకంటే ఆ రోజు క్లాసులు చూశానండి. క్లాసులు చూసి నాకు క్లాసెస్ ఎలా ఉండి అంటే నేను చాలా చాలా సెర్చ్ చేశానండి. జరిగితే ఆ కవి ఆ రచన చెప్పేసి మనం బట్టి బైహార్ట్ చేస్తూ ఉంటాం. అది కాదు, ఆ కవి ఆ రచన చేశారు. ఆ రచన చేయడానికి దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ రచనలో ఉన్న సారాంశం ఏంటి, ఇవి తెలిస్తేనే కదా మనం గుర్తుంచుకుంటాము. మనకు ఒక స్టోరీ తెలిసిందనుకోండి, ఆ స్టోరీ మనం కష్టపడక్కర్లొద్దు, బట్టి పెట్టక్కర్లొద్దు, దాంతో ఆ విధంగా మనం గుర్తు పెట్టుకుని చేసుకుంటాం. అలా సారు ప్రాచీన సాహిత్యం ఏంటి, ఆధునిక సాహిత్యం ఏంటి, ప్రక్రియలు ఏంటి, ప్రతిదీ. భాషాశాస్త్రం అయితే మనకి తెలుగు వాళ్ళకి చాలా ఆయువు పెట్టు. దాన్ని కూడా సారు ఎంతవరకు అవసరం, ఎంతవరకు వదిలేయాలి అన్నీ చెప్పి అన్నీ చేసి ఇచ్చేశారు. మనం దీన్ని చదివితే ఎక్కడన్నా ఏ తెలుగులో ఏదైనా సాధించగలమని తెలిసింది. 2023లో జాయిన్ అయినప్పుడు నేను అప్పుడు ఎంఏ చేస్తున్నానండి. ఎంఏ చేస్తున్నప్పుడు సార్ అన్నారు నెట్ జాయిన్ అవ్వమ్మా అన్నారు, నెట్ కట్టమ్మా అన్నారు. సార్ నాకు నెట్ కట్టడం నాకు తెలియదండి, నేను ఓన్లీ డిఎస్సి అండి, మీది ఎందుకు మీరు డిఎల్ చేయాలంటున్నారు కానీ నాకు డిఎస్సికి తెలుగు కంటెంట్ కావాలండి అని చెప్పేసి నేను జాయిన్ అవ్వాను. కానీ సార్ నెట్ కట్టమంటున్నారు కదా అని చెప్పేసి నేను నెట్ కట్టాను. కడితే నెట్లో కూడా ఫస్ట్ టైం అప్పుడే జనవరిలో జాయిన్ అవుతే మార్చిలోనే క్వాలిఫై అయిపోయానండి. ఈ విధంగా మనం అప్పుడు సార్ చెప్పారు, అమ్మ నీకు తక్కువ టైం కదా, ఫస్ట్ నువ్వు భాషాశాస్త్రం ప్రాచీన సాహిత్యం చదువు, తర్వాత నీకు టైం సరిపోదు అని చెప్పారు. సేమ్ నేను అదే చెప్పానండి, చదివాను. సార్ ఏదైతే చెప్పారో అదే చదివాను. అక్కడికి వెళ్ళి మనకున్న పూర్వజ్ఞానం పెట్టి అక్కడ అది పెట్టి దాని ద్వారానే రాసాం. అంటే మనకి సరైన మార్గం మనం తెలుగుకి సంబంధించి ఇప్పుడు ఫిజిక్స్ అంటారా, మ్యాథ్స్ అంటారా, సోషల్ అంటారా, 6 to 10 ఇది ఆ విధంగా చదువుతూ ఉంటారు, వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటూ ఉంటారు. కానీ మన తెలుగు అలా కాదండి, కంటెంట్ చదవాలి, 6 to 10 చదవాలి, మహాసముద్రంలా ఉంటుంది. దానికి మనం నిలబడాలంటే ఒక లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఉండాలి. ఆ లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఉంటేనే మనకు అవుద్ది. నాకు చెప్పారు కాంపిటేటివ్ నువ్వు చదవలేవమ్మా, రోజుకి 10 అవర్స్ 6 అవర్స్ కూడా నువ్వు చదవలేవమ్మా అన్నారు. నేను 2023లో జాయిన్ అయినప్పుడండి 2 అవర్స్ సార్ చెప్పారు, నాకు ఇది సార్ ప్రాబ్లం అని చెప్పాను. చెప్తే 2 అవర్స్ చదివమ్మా రోజుకి, 2 అవర్స్ కన్నా ఇంకెక్కువ చదవకు అని చెప్పారు. కానీ ఏ ఒక్క రోజు కూడా ఒక్క వీడియో వినకుండా ఉండేదాన్ని కాదండి. 2 అవర్స్ వీడియో ఒక పొద్దున్న వంట చేస్తూ వీడియో వినేదాన్ని, మధ్యాహ్నం బుక్ దగ్గర పెట్టుకుని నేను పొద్దున్న ఏదైతే విన్నానో ఆ వీడియో మళ్ళీ వినేదాన్ని, బుక్ చూసేదాన్ని. మళ్ళీ సాయంత్రం పడుకునేటప్పుడు ఆ క్లాస్ మొత్తం చదివేసి వదిలేసేదాన్ని. కానీ అదే టైం వెంటనే నేను ఎగ్జామ్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఎగ్జామ్ వెంటనే రాసేదాన్ని కాదండి. ఎందుకంటే నేను ఎగ్జామ్ చదివి 3 సార్లు చదివేదాన్ని కదా, వెంటనే ఎగ్జామ్ రాస్తుంటే నాకు full out of full marks వచ్చేసి, ఆహా మనం చాలా కింగ్స్ అని చెప్పేసి మళ్ళీ దాన్ని ముట్టుకునేదాన్ని కాదు, మళ్ళీ వెనక్కి వెళ్ళి రివైజ్ చేసేదాన్ని కాదు. ఇలా కాదు అని చెప్పేసి నేను ఇలా 3 సార్లు విని 3 డేస్ పోయిన తర్వాత మళ్ళీ ఆ క్లాస్ మీద టెస్ట్ రాసేదాన్ని. ఇలా టెస్ట్ రాయడం వల్ల మనం అప్పుడు ఏమవుద్దంటే మనం అక్కడ ఎంతవరకు కంటెంట్ గుర్తుకుంది, మళ్ళీ దాన్ని ఎక్కడ ఏదైతే తప్పు చేసామో మళ్ళీ దాన్ని వెనక్కి వెళ్ళి చూసుకోవడం. అలా నాకు 3 రోజులు పోయిన తర్వాత నాకు తెలియకుండానే మళ్ళీ నేను రివైజ్ చేసేదాన్ని. అలా నేను 15 రోజులు పోయాక మళ్ళీ టెస్టులు అన్నీ రాసేదాన్ని, మళ్ళీ ఈ విధంగా అయింది. అలా నేను ఎప్పుడూ 6 అవర్స్ కూర్చొని చదవలేదండి. సార్ దగ్గర 2 అవర్స్ క్లాసెస్ వినడం, ఇది చదవడం. నేను డిఎస్సి వచ్చే వరకు కూడా కంటెంట్ని అవగొట్టుకున్నాను. డిఎస్సి ఎగ్జామ్ పడ్డ తర్వాత PIE, psychology, Telugu text books చదివానండి, మెథడాలజీని. అంతే అండి, ఇంకింతకన్నా ఏమీ చేయలేదు. నాకు ఈరోజు టీజీటీలో 83 మార్క్స్ వచ్చినాయి. నిజంగా చెప్పాలంటే నాకు సమస్యల వల్ల నా గుర్తు చిన్ననాటి ఫ్రెండ్స్ కూడా గుర్తుకులేరు. అంటే మనం చాలామంది అనుకుంటూ ఉంటాం, వీళ్ళకి ఐక్యూ ఎక్కువ వల్ల జాబులు కొట్టేశారు, వీళ్ళకి లాంగ్ టైం ప్రిపరేషన్ వల్ల జాబులు కొట్టేశారు. అది కాదండి, మనకి సరైన మార్గం తెలిస్తే, సరైన వేలో వెళ్తే, డిసిప్లిన్ క్రమశిక్షణగా రోజు ఇంత అని చదువుకుంటూ వెళ్ళామనుకోండి, ఎవ్వరికి ఏ ప్రాబ్లము ఉండదు. మీరు ఎంత తెలుగు తక్కువ వాళ్ళనైనా సరే ఖచ్చితంగా జాబ్ సాధించగలరు. నాకు వచ్చిన వెంటనే మా డాక్టర్ గారి దగ్గరికే వెళ్ళానండి నేను కాల్ లెటర్ పెట్టుకుని. కాబట్టి అండి, ఎవరు ఏమి చెప్పినా సరే మనకి ఒక లక్ష్యం ఉంటే, మనకు ఒక సంకల్ప బలం ఉంటే దాన్ని సాధించడానికి మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ PR competitive ప్లాట్ఫామ్ని సద్వినియోగం చేసుకుంటే కనుక నిజంగా నేను 100% రాసిస్తున్నానండి, ఖచ్చితంగా ఎవరైనా కూడా సాధించగలరండి ఉంటారు. నేను ఫస్ట్ నుంచి ఒకటండి, నాకు బుక్స్ అంటే చాలా ప్రాణం అండి. బుక్స్ దగ్గర నేను ఎప్పుడు బేరాలాడడం కానీ, నాకు మంచి బుక్ దొరికిందంటే అది ఎంత రేట్ అయినా కొనేస్తాను. ఇంట్లో వాళ్ళు ఏమంటారంటే నువ్వు చదువుతావా లేదా అంటే బుక్స్ ఎందుకో తెలియదండి. అలా సార్ది వీడియో క్లాసులు విని కూడా నేను అలాగా బేరం ఆడకుండా ఇది చేస్తాను. కానీ ఈ రోజు నేను నిలబడ్డానంటే నా కుటుంబానికి నేను నా అండ నిలబడిందంటే దాని అంతటికీ కారణం నేను ఆ రోజు వచ్చి జాయిన్ అవ్వడం అండి. ఆ తర్వాత నా ఫ్రెండ్స్ని వీళ్ళందరినీ కూడా జాయిన్ చేశాను నేను. ఇది బాగుంది, ఈ ప్లాట్ఫామ్ బాగుంది, ఇక్కడ క్లాసెస్ బాగా చెప్తున్నారు, ఎగ్జామ్స్ బాగా జరుగుతున్నాయి. మనకి ఎలా అంటే అండి, ఫస్ట్ 2 టెస్టులు మనకి బాగా పెడతారు, ప్రామాణికతతో చూసి అన్నీ చూసి పెడతారు. కానీ చివరి వరకు కూడా ఆ ప్రామాణికతని చాలా వాటిల్లో ఫాలో అవ్వరు. కానీ సార్ దాంట్లో ఫస్ట్ ఏదైతే ప్రామాణికత ఉందో లాస్ట్ ఎగ్జామ్ వరకు అదే ప్రామాణికత ఉంటుందండి. మీరు చదువుకునే వాళ్ళకి చదువుకునే వాళ్ళు రాస్తారు, చదవలేని వాళ్ళకి మళ్ళీ చూసి, అంతేగాని టెస్టింగ్కి మనం ఎక్కడా రాయలేము, ఈ బిట్స్ మనకి ఎక్కడ కనపడవు అన్న విధంగా ఉండదు. నాకు తెలిసి ఏ కాంపిటేటివ్లో కూడా ఎగ్జామ్ అయినా మన్నాడే విత్ ప్రూఫ్తో ఇదిగో క్వశ్చను ఇక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పేసి ఎగ్జామ్లో 95% బిట్స్ పెట్టిన వాళ్ళు నేను ఇప్పుడు వచ్చి ఎక్కడ చూడలేదండి. అది PR కాంపిటేటివ్లోనే చూశాను. కాబట్టి మీరందరికీ కూడా ఏ విధంగా అయినా సరే చదవాలి అని సంకల్ప బలం గట్టిగా ఉండి నేను జాబ్ సంపాదించాలి, నా సమస్యలు మనకండి సమస్యలు ఎన్ని ఉన్నా సరే ఆర్థికంగా స్టేబుల్గా ఉన్నామనుకోండి ఆటోమేటిక్గా అన్ని సమస్యలు పటాపంచలు అయిపోతాయి. చాలా సమస్యలు ఉంటాయండి, కానీ ఆటోమేటిక్గా అన్ని పటాపంచలు. నిజంగా చెప్పాలంటే ఆడవాళ్ళకి మరి ముఖ్యం, అలాగే అబ్బాయిలకు కూడా. వాళ్ళు రేపొద్దున్న పెళ్లి చేసుకోవాలన్నా, కుటుంబంలో గౌరవం తెచ్చుకోవాలన్నా ఇది మనం ఒక ముందడుగేస్తే ప్రకృతి కూడా మనకు ఆటోమేటిక్గా కనపడిస్తుంది, కనపడేలా చేస్తుంది. అలాంటి ఫ్రెండ్స్ మనకు తయారవుతారు. మన గురువు కనపడతాడు. మన గురువు కనపడ్డాడంటే ఆటోమేటిక్గా మనం అన్నీ సాధించినట్టే అండి. గురువు ఎప్పుడైతే మనకు కనపడతాడో, గురువు ఎప్పుడైతే మార్గదర్శనంలో మనం వెళ్తామో అప్పుడు ఆటోమేటిక్గా అన్నీ ఒక్కొక్కటి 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 మెట్టు మనం తొందరగానే ఎక్కుతూ ఉంటాం. కాబట్టి మన యొక్క సంకల్ప బలం, మనం నిజంగా చదువుతాము, మనం చాలా ఖచ్చితంగా కృషి చేస్తాము అని మనకైతే ఉంటుందో వాళ్ళు తప్పనిసరిగా మీరు ఎలాగోలాగైనా మీరు జాయిన్ అవ్వి చదవండి. గైడెన్స్ సార్ చాలా బాగా ఇస్తారు. చాలా చాలా మీకు మంచి ప్లాట్ఫాము. మీకు ఇప్పుడు ఒక్క పోస్ట్ ఉంది, పోస్టులు ఏమీ లేవు, రెండే పోస్టులు ఉన్నాయి అని అనుకుంటారు కదా, అదంతా బుల్షిట్ అండి. అసలు 2018 తర్వాత డిఎస్సిఏ ఉండదన్నారు, తర్వాత 2026 వరకు వేయరన్నారండి. ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంటుంది, వేస్తారు. కానీ మనం అది వేసేటప్పటికి మనం ప్రిపేర్ అయ్యామా లేదా, మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అన్నది చూసుకోవాలండి. అంతే ఎందుకండి, 25లో నోటిఫికేషన్ వస్తుంది. నేను అప్పటి నుంచి చదువుతూ ఉన్నాను. జనవరిలో మా వారికి హెల్త్ బాగాలేదు, ఆపరేషన్ చేయించాను, హాస్పిటల్లోనే ఉన్నాను. కానీ నేను ఎక్కడ హాస్పిటల్లో ఉన్నా ఏమున్నా వీడియోస్ వింటూ ఉండేదాన్ని. అది గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసి చేయించాను ఆపరేషన్. ఎలా ఉంటుందో చెప్పండి. అయినా సరే వాళ్ళ డాక్టర్స్ ఈ అమ్మాయి ఇలా కష్టపడి చదువుతుందని చెప్పేసి మా వారికి తొందరగా చేయించే ఆపరేషన్ తొందరగా పంపించారు. అంటే మన సంకల్ప బలం, మనం ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా మనం బాధపడిపోయి ఏడ్చేయకూడదండి. అక్కడ కూడా చదవగలిగాను. నాకు ఎందుకంటే ఈ విషయంలో ఎక్కడంటే సారే మన క్లాసుల్లో మోటివేట్ చేశారు. ఎక్కడంటే ఆయన పోలీస్ జాబ్ అంట, ఆయన గంట దొరికిన పేపర్ పెట్టుకుని చదువుతూ ఉండేవారంట. అలాగా నాకు మనం ఏంటంటే అండి, మనకు ఆదర్శంగా మనం వాళ్ళు చెప్తూ ఉంటే మనం ఫాలో అవుతుంటే మనకు మార్గాలన్నీ తెరుచుకుంటూ ఉంటాయి. నేను అలా ఆ రోజు మా వారికి ఆపరేషన్ చేయించిన నేను ఒక్కదాన్నే అండి, నాకు ఎవరు సపోర్ట్ కూడా లేరండి, మా అమ్మగారు కూడా ఎవరూ లేరు. నేను ఒక్కదాన్నే చేయించాను మా వారికి. మళ్ళీ నేను ఇంటికి వచ్చి క్యారేజీలు వండుకుని వెళ్ళి చేసేదాన్ని అండి. అయినా అక్కడ కూడా చదివి ఇవన్నీ మీకు చెప్పవలసిన అవసరం అంటే చాలామంది ఆడవాళ్ళకి కానీ మా వాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ మాకే కష్టాలు, మేమేమీ సాధించలేము, మాకు ఎక్కువ వచ్చేసినాయి కష్టాలు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు కదా. దానికోసమనే మీరు ఎవరైనా సరే సాధించగలరు. మెమొరీ లాస్ అయినా నేను 2009లో డిగ్రీ అయినప్పుడండి డిగ్రీ గోల్డ్ మెడలిస్ట్, కానీ 2015 మా చిన్న అబ్బాయి పుట్టినప్పుడండి హార్ట్ అటాక్ వచ్చింది, స్మెల్ పోయింది, నా నర్వ్ సిస్టము దెబ్బతిందండి. దాంతో నేను అప్పటి వరకు 2009 డిగ్రీ అయిన దాన్ని నేను అప్పటి వరకు బుక్ తీసుకోలేదు, ఏమీ తీసుకోలేదండి. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి కుటుంబ సమస్యలు ఒక్కసారిగా ఇలా బిగుసుకుపోయింది, అన్నీ అయిపోయి నా సమస్యల వల్ల మా అమ్మగారికి హార్ట్ అటాక్ వచ్చేసింది, మా అమ్మగారు చనిపోయారు. ఈ విధంగా మనకి ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయండి. కానీ మన లక్ష్యం ఏంటి, మనదేంటి? చాలామంది చెప్తూ ఉంటారు, నువ్వేంటి, నువ్వేం సాధించగలవు, నువ్వేం చేయలేవు, ఓ రోజు పడుకుంటావు, ఓ రోజు లెగుతావు, నువ్వేమి సాధించలేవని సమాజం మనల్ని అంటూనే ఉంటుంది, మన సొంత వాళ్ళు అంటూనే ఉంటారు. కానీ మనం ఎప్పుడైతే దానికి మనం ఎక్కడ ఆగకుండా వాళ్ళ మాటలు కుంగిపోకుండా చదువుతూ ఉంటామో, ఎవరైతే వీళ్ళు ఏవైతే అన్నారో ఆ మాటలు చివరికి ఎగ్జామ్ వచ్చేటప్పటికి వాళ్ళే మనకు సపోర్ట్ చేస్తారు. మా వారు జనవరిలో ఎగ్జామ్ ఆపరేషన్ జరిగింది, ఫిబ్రవరి మార్చి అంతా రెస్ట్ తీసుకున్నారు. ఏప్రిల్లో నన్ను కూర్చోబెట్టి ఆయనే వంట చేసి చదువుకో అమ్మా అని చెప్పారు. ఆ రోజు నేను ఇదేంటి నాకేం హెల్ప్ లేదు ఇప్పుడు ఇది నేను ఏం చేశాను అనుకోండి, ఆ రోజు ఇంకేంటి నువ్వు వదిలే అని చెప్పేద్దరు. కానీ నేను ఆ రోజు ఆ సిచ్యువేషన్కి ఎదుర్కొన్నాను కాబట్టి వాళ్ళు మారుతారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే మాకు అందరూ ఉన్నారు, నా పిల్లల్ని చూడరు ఎవరు, నా ఎవరు పట్టించుకోరు, దానివల్ల నేను చదవలేకపోతున్నాను, దానివల్ల నేను ఇది చెందలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటారు కదండి. అదంతా కూడానండి మనం ఖచ్చితంగా చేస్తూ ఉంటే, ప్రయత్నం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మన చుట్టూ జనాలు ఎన్నన్నా లాస్ట్కి వచ్చేటప్పటికి వాళ్ళే చేస్తారు. ఎందుకంటే ఈ అమ్మ ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎప్పుడు ఏదో బుక్ తీసి చదువుతూనే ఉంది, ఒక్కరోజు కూడా మానలేదే. అలాంటప్పుడు మనం ఈ రోజన్నా చేయకపోతే ఎలా ఉంటుంది, మన మీద మనకే చిరాకు వస్తుంది అని చెప్పేసి అండి వాళ్ళే మారుతారు. మనం ఏమీ చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఇది చెయ్యండి అని కూడా చెప్పక్కర్లేదు, అన్నీ మారి వాళ్ళే చేస్తారండి. సెలవుల్లో పిల్లలు మా ఇంట్లో ఉంటారు, మా అత్తయ్య గారు వాళ్ళు కూడా ఎప్పుడు పట్టించుకోలేని వాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళిపోయారు మా పిల్లల్ని. అంటే ఆటోమేటిక్గా మనం చేసే సంకల్ప బలానికి అందరూ కూడా అప్పటికి సాయం అవుతారు. ఫస్ట్ మనం ఎప్పుడు మంచి మార్గంలో వస్తామంటే మనకి కరెక్ట్ అయిన గురువు దొరికినప్పుడే. నేను మీకు చెప్తున్నాను, ఏదైనా ఏ కాంపిటేటివ్ అన్నా తీసుకోండి, ఏదైనా తీసుకోండి. ఇప్పుడు నేను PR కాంపిటేటివ్కి ప్రమోట్ చేయడానికి ఈ వీడియో అదని కాదు. ఏంటంటే మనకు ఎంతవరకు చదవాలి, ఎక్కడి వరకు ఆపాలి, ఇది తెలుసుకోవాలండి. మనం చదివేస్తూ ఉంటాం, ఆ సిలబస్ తరుగుదా ఉండదు, కానీ ఎక్కడ కట్టాలి, ఎక్కడ తెచ్చుకోవాలి, ఇదంతా కూడా PR కాంపిటేటివ్లో కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ చందోదర్పణమే తీసుకొని అందరూ ఓ తెగ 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 చెప్పేశారు, కానీ అక్కడ వాడు ఇచ్చింది ఏంటి, చిన్న చిన్న బిట్స్. బాల వ్యాకరణమే చూసుకోండి, బాల వ్యాకరణం ప్రతి ఒక్కరి చూశారు. మా సార్ క్లాస్లో 7 వీడియోస్ విన్నాయి, అయిపోయి బాల వ్యాకరణం మీద ఏమీ రాదని చెప్పేసి. నాకు బాల వ్యాకరణం అంటే చాలా ఇది, కానీ ఆ వీడియోస్లోనే అన్ని క్వశ్చన్స్ అందులోనే వచ్చినాయి. తీరా చూస్తే మనం ఏమనుకున్నాం, అయ్యి బాబు అన్ని సూత్రాలు ఉన్నాయి, 5 పరిచ్ఛేదాలు ఇచ్చారు, ఇందులో ఈ పరిచ్ఛేదాలు ఏమి కనపడతలేదు సార్ ఇంపార్టెంట్, ఎక్కడ కట్టి తేవాలి, ఎక్కడ చదవాలి అన్నది తెలిసి మనకు గురువు చెప్పారనుకోండి, ఫస్ట్ మనం అది క్షుణ్ణంగా చదివామనుకోండి, ఒక్క పోస్ట్ ఉన్నా సరే మనం కొట్టగలం. అదండి, అందుకని నేను ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం. కాబట్టి మీకు ఎటువంటి సమస్య ఉన్నా, ఎటువంటి ఇది ఉన్నా మీకు ఒక్కటి ధ్యేయం ఉండాలి. ఆ ఒక్క ధ్యేయం ఏంటంటే నేను జాబ్ సంపాదించాలి, నేను చదువుతాను అని ఉంటే కనుక డెఫినెట్గా ఇది మంచి ప్లాట్ఫామ్ అండి PR competitive. ఇందులో ఎగ్జామ్స్ కానీ, ఇందులో టెస్టులు కానీ, ఇందులో వీడియోస్, సార్ వీడియోస్ కానీ ఏదైనా సరే చాలా మంచిగా ఉంటాయండి. దానికి ప్రత్యక్ష ఉదాహరణ నేనేనండి. నిజంగా నిజంగా చెప్తున్నానండి, చాలా ప్రత్యక్షంగా ఉదాహరణ అండి. మనం ఏదైనా ఒక్కటే నమ్మండి, ఒక్కటే ప్లాట్ఫామ్ తీసుకోండి, ఒక్కదానికి వెళ్ళండి. మీరు ఏది తీసుకున్నా సరే ఆ ఒక్క ప్లాట్ఫామ్లోనే ఉండి అది ఒక్కటే ఫాలో అవుతే కనుక మీకు ఇది అవుతుంది. నేను దీన్ని ఇది చెప్తా ఆచరిస్తారని, నాలాగే కూడా మీరందరూ కూడా ఫ్యూచర్లో మంచి గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.